ఏలూరు ఆర్టీసీ పెట్రోల్ బంక్ లో జరిగిన అవినీతిపై సమగ్ర విచారణ జరపాలని, దోషులను కఠినంగా శిక్షించాలని సిపిఎం ఏలూరు జిల్లా కమిటీ తరపున ఆ పార్టీ జిల్లా కార్యదర్శి ఏ రవి ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. ఏలూరు ఆర్టీసీ పెట్రోల్ బంక్లో అవినీతి జరిగితే గుట్టు చప్పుడు కాకుండా ఏలూరు డిపో మేనేజర్తో సహా 9 మంది నుండి 50 లక్షలకు పైగా వసూలు చేసి ఏ విధమైన చర్యలు లేకుండా కప్పిపుచ్చాలని ప్రయత్నాలు జరుగుతున్నట్లు పత్రికల్లో వార్తలు రావడం బాధాకరమని అన్నారు. డబ్బులు తిరిగి చెల్లిస్తే దోషులపై చర్యలు ఉండవా అని ఆయన ప్రశ్నించారు. విచ్చలవిడిగా అవినీతి చేసి తప్పులు అంగీకరించి డబ్బులు కడితే ఎటువంటి శిక్షలు లేకపోవడం, తాము తప్పు చేయలేదని అందుకు రికవరీ చేయాల్సిన అవసరం లేదని నిలబడిన ఉద్యోగులపై చర్యలు తీసుకోవడం ఏలూరు ఆర్టీసీ అధికారులకే చెల్లిందని ఆయన దుయ్యబట్టారు. ఈ కుంభకోణం వెనక అసలు సూత్రధారులు ఎవరో గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. వెంటనే సస్పెన్షన్ చేసిన ఉద్యోగులను విధుల్లోకి తీసుకోవాలని, ఆర్టీసీ పెట్రోల్ బంక్లో జరిగిన అవినీతిపై సమగ్ర విచారణ జరిపించాలని, దోషులను వెలికి తీయాలని, నేరాన్ని అంగీకరిస్తూ సొమ్ము చెల్లించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని రవి డిమాండ్ చేశారు. జంగారెడ్డిగూడెంలో వసతి గృహంలో 10వ తరగతి విద్యార్థిని ఆత్మహత్య చేసుకుని చనిపోవడం చాలా బాధాకరమన్నారు. దీని వెనుక అసలు కారణాలను సమగ్ర విచారణ ద్వారా వెలికితీసి కారకులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ సంఘటన వసతి గృహాల్లో ప్రభుత్వ శ్రద్ధ, రక్షణ చర్యలకు అద్దం పడుతుందన్నారు. వసతి గృహాల్లో ఉన్నది వ్యవసాయ కార్మికులు, పేదలు కాబట్టి ఎంత నిర్లక్ష్యంగా ఉన్నా మనకేంట్లే అన్నట్లుగా ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నట్లు ఇటీవల వస్తున్న అనేక వార్తలు వెల్లడి చేస్తున్నాయని అన్నారు. ఇకనైనా వసతి గృహాల్లో వసతులు, రక్షణ తదితర విషయాలపై ప్రభుత్వం సీరియస్గా దృష్టి పెట్టాలని డిమాండ్ చేశారు.
ఏ రవి, సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శిని. ఏలూరు ఆర్టీసీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పెట్రోల్ బంక్లో జరిగిన అవినీతిలో దోషుల్ని రక్షించేందుకు, నిర్దోషుల్ని కఠినంగా శిక్షించేందుకు ఆర్టీసీ అధికారులు తెరతీశారు. దీంట్లో ఎవరైతే అవినీతి చేశారో వాళ్ళతో డబ్బులు కట్టించుకుని వాళ్ళ తప్పేమీ లేదన్నట్టు పక్కన పెట్టారు. మేము ఈ తప్పు చేయలేదు, ఈ తప్పుతో మాకు సంబంధం లేదు అని చెప్పినటువంటి అలా గట్టిగా నిలబడ్డ ఉద్యోగస్తులు మాత్రం నలుగురిని సస్పెన్షన్ వేటు వేశారు. అంటే అవినీతి చేసుకున్నా పర్వాలేదు, కానీ డబ్బులు తిరిగి కట్టేస్తే వాళ్ళు నిర్దోషులు అయిపోతారు. అవినీతి చేయలేదని చెప్పి వాళ్ళు డబ్బులు కట్టాల్సిందని వాళ్ళు ఒత్తిడి చేస్తే మేము డబ్బులు కట్టమని చెప్తే వాళ్ళు దోషులు అవుతారనేటువంటి ఒక కొత్త పద్ధతికి ఆర్టీసీ డిపార్ట్మెంట్ తెరదీసింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇందులో ప్రత్యేకించి ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర నాయకులు సుందరయ్య గారిని ప్రత్యేకించి కేంద్రీకరించి ఆయన ఏదైనా పనిష్మెంట్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఆయనతో తీసుకోవడంతో పాటు ఈ సమస్యతో మాకు సంబంధం లేదు, తప్పు మేము చేయలేదని చెప్పిన మరో ముగ్గురు ఉద్యోగస్తుల మీద కూడా ఈ రకంగా వేటు వేయడం ఆర్టీసీ అధికారులు అసలు దోషుల్ని దాచిపెట్టడం కోసం, వాళ్ళని రక్షించడం కోసమే ఇలాంటి తప్పుడు చర్యలకు పాల్పడుతున్నారని చెప్పేసి ఇది ప్రజలందరికీ అర్థమవుతోంది. ఎక్కడైనా ఆర్టీసీ అధికారులు ఇలాంటి తప్పుడు పద్ధతులను విడనాడి ఈ ఆర్టీసీ పెట్రోల్ బంక్లో జరిగిన అవినీతిలో అసలు దోషులు ఎవరు, ఆ దోషులకి సూత్రధారులు ఎవరు, వాళ్ళని గుర్తించి కఠినంగా శిక్షించాలి. నిర్దోషులైనటువంటి నలుగురు ఉద్యోగస్తుల మీద కూడా తక్షణం సస్పెన్షన్ వేటు ఎత్తివేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. కార్మికులు దానికోసం చేస్తున్నటువంటి ఉద్యమానికి మేము సంపూర్ణ మద్దతుని ప్రకటిస్తున్నాం. వసతి గృహంలో 10వ తరగతి అమ్మాయి పొడపాటి కావ్య అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకుని చనిపోవడం చాలా బాధాకరం. ఆ అమ్మాయి మృతికి మేము సంతాపం తెలియజేస్తున్నాం. ఇది చాలా విచారించదగ్గ విషయం. వసతి గృహాల్లో ప్రభుత్వం ఎట్లాంటి రక్షణ చర్యలు తీసుకుంటుందనే దానికి ఇది అర్థం పడతా ఉంది. ఇదే కాదు, ఈ కాలంలో వసతి గృహాల మీద అనేక వార్తలు వస్తున్నాయి. అందులో కనీసం తాగే నీళ్లు సక్రమంగా లేకపోవడం, కనీస వసతులు లేకపోవడం, రక్షణ చర్యలు లేకపోవడం, వసతి గృహాల్లో ఉన్న బాలికలకు రక్షణ లేకపోవడం, ఇవన్నీ పదే పదే వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే అందులో ఉన్నది వ్యవసాయ కార్మికులు, పేదల పిల్లలే కాబట్టి మనం ఏమి పట్టించుకోకపోయినా పర్వాలేదు అనేటువంటి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య ధోరణికి ఇది అర్థం పడతా ఉంది. ఎక్కడైనా అక్కడ ఉన్నటువంటి వసతులు అలాగే బాలికల యొక్క రక్షణ పట్ల శ్రద్ధ వహించి ప్రభుత్వం తక్షణం అటువంటి చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఎలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలి. ప్రత్యేకించి అసలు ఈ అమ్మాయి ఆత్మహత్యకి కారణం ఏంటనేది సమగ్రమైన విచారణ, ఎటువంటి పాక్షికత లేకుండా విచారణ జరిపి అసలు దోషులను గుర్తించి కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.